కేసీఆర్ భాష మార్చుకో, లేకుంటే పుట్టగతులు ఉండవు. షబ్బీర్ అలీ. రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ నాయకులపై చేసిన భాష సభ్య సమాజం తలదించుకునేలా ఉందని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ అన్నారు. ఆదివారం బాన్సువాడ పట్టణంలో పార్లమెంటు సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
అక్కడే ఉండి మీ బూత్లో మీరు మెజార్టీ తీసుకొచ్చినట్టు పనిచేస్తే ఖచ్చితంగా రేపు బదలా తీసుకొని ఆ 23,000 మెజార్టీని ఇంకా ఎక్కువ చేసి మనం సురేష్ షెట్కార్ తోఫా ఇవ్వాలి. షబ్బీర్ అలీ కూడా మనం తోఫా ఇస్తే
మేము వచ్చింది చలికాలం, ఇక మా మీద పెడుతున్నాడు. ఆప్ లోగ్ ఆ గయే तो बहुत गर्मी आ गए. అని నీ అమ్మ పిచ్చోడా, వాడు కొడుకు ఒకడు ఉన్నాడు బేకువాడు, వాడు అంటాడు కేటీఆర్, వాడు జానడంతా లేదు, మా మీద ఛాలెంజ్ చేస్తాడు. కాబట్టి मैं उसके साथ साथ ఇవి అన్నీ ఉన్నాయి, మన 3 నిమిషాలు అంటున్నారు. मैं हमारे मुस्लिम भाइयों से भी अपील कर रहा हूँ कि आपका वोट अगर किसी वजह से बीजेपी बीआरएस को, यानी टीआरएस बीआरएस हो गया तो टीआरएस बीआरएस नहीं, डायरेक्ट आप बीजेपी को डाले ऐसा होता, बीजेपी को डालने वाले होते, एक सांप को पाले जैसा होता. इसीलिए आज का जो इलेक्शन है ये तारीखी इलेक्शन है. कभी मुल्क में ऐसा इलेक्शन नहीं हुआ. आज संविधान, हमारे दस्तूर पे हमला हो रहा है, हमारे लोकतंत्र पे हमला हो रहा है, हमारी जमहूरियत पे हमला हो रहा है, हमारी सेकुलरिज्म पे हमला हो रहा है. इस हमले को बचाने के लिए तमाम हिंदू, मुस्लिम, सिख भाई, सेकुलर भाई एक जगह होना है. ये।